నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer and horoscope reader. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన అందరికీ కూడా అన్ని రాశులకి టారో కార్డ్ ప్రెడిక్షన్స్ ద్వారా ఎలా ఉండబోతుందో చూద్దాము. అలాగే మీలో ఎవరికైనా సరే టారో కార్డ్ రీడింగ్ కోర్స్ కానివ్వండి, Crystal Healing కానివ్వండి, learning about crystal, switch word therapy, manifestation techniques కానివ్వండి, ఇలా ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు క్లాసెస్కి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. అలాగే క్లాసెస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఎవరికి ఎవరైనా సరే certified and natural non heated gem stones కావాలనుకున్నా, క్రిస్టల్స్ కావాలనుకున్నా, క్రిస్టల్ బీడ్స్ కానివ్వండి, జెమ్ స్టోన్ జ్యువెలరీకి సంబంధించిన ఐటమ్స్ కానివ్వండి, మనకు కావాలనుకున్నా కానీ ఇదే నెంబర్ మీద సంప్రదించవచ్చు. అలాగే ఈ ప్రెడిక్షన్స్ వచ్చేసి మనకి జనవరి పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. మీలో చాలా మంది నన్ను పర్సనల్గా మెసేజ్ చేసి అడిగేది కానివ్వండి, కాల్స్లో అడిగేది కానివ్వండి, మీరు ఏదైతే స్విచ్ వర్డ్స్ వీడియోలో చెప్తున్నారో అవి మాకు అర్థం కావట్లేదు, డిస్క్రిప్షన్లో పెట్టినవి కూడా మేము అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉంది, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మీ అందరి కోసం ఇప్పుడు నేను pin to pin, point to point explain చేసే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా సరే వీడియో చూస్తుంటే మీరు ఒక బుక్లో కానివ్వండి, ఒక పేపర్ మీద కానివ్వండి రాసి పెట్టుకోండి, మీకు ఎలాంటి కన్ఫ్యూజన్స్ లేకుండా ఉంటుంది. ఎవరైతే మేము బిజినెస్ స్టార్ట్ చేసాము, బిజినెస్లో ఎలాంటి గ్రోత్ లేదు, స్టార్ట్ చేసిన తర్వాత చాలా బాగుంది, తర్వాత నుంచి బిజినెస్ చాలా డల్ అయిపోయింది, మేము మా చేతి డబ్బులతో బిజినెస్ నడిపించాల్సి వస్తుంది, మనీకి మాత్రం చాలా ఇబ్బందిగా ఇబ్బంది పడుతున్నాము అనుకునే వాళ్ళు కావచ్చు. కెరియర్ చేంజ్కి, జాబ్ చేంజ్కి సంబంధించి చాలా ప్రయత్నాలు చేస్తున్నాము, కానీ ఎలాంటి గ్రోత్ అనేది ఉండట్లేదు. ప్రమోషన్స్ కావచ్చు, ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కావచ్చు, ఏదైనా సరే అవకాశం అనేది మాకు రావట్లేదు. ఎంత ప్రయత్నం చేసినా, ఎంత హార్డ్ వర్క్ చేసినా, ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా, ఎంత టెక్నికల్ స్కిల్స్ ఉన్నా కానీ మాకు గ్రోత్ అనేది రావట్లేదు అనుకునే వాళ్ళు కానివ్వండి, కెరియర్లో మంచి స్థాయికి మీరు ఎదగాలి అనుకునే వాళ్ళు కావచ్చు, బిజినెస్లో కూడా అన్లిమిటెడ్ మనీ ఫ్లోలో మీరు చేసే వృత్తి వ్యాపారాలతో వ్యాపారాలలో అన్ని విధాలుగా కూడా అన్లిమిటెడ్ మనీ ఫ్లో ఉండాలి, సక్సెస్ ఉండాలి, మీ బిజినెస్కి మీకు మంచి పేరు రావాలి, కెరియర్ పరంగా కూడా మంచి గ్రోత్ కావాలి అనుకునే వాళ్ళు ఈ స్విచ్ బోర్డ్ని నోట్ చేసుకోండి. మీరు ఎలా రాయాలి అనేది మాత్రం నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, బట్ వీడియో పూర్తిగా చూడండి. ఎవరైతే మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో బాగా రాణించాలి అని అనుకుంటున్నారో వాళ్ళు POVERTY-CANCEL. ఈ పోవర్టీ అనే క్యాన్సిల్ ఏం చేస్తుందంటే మీకు ఏదైతే దరిద్రం ఉందో, అలాగే మీ పనులు ఏదైతే ముందుకు నడవట్లేదో, అలాగే మీకు ఏదైతే అప్పుల బాధలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయో, బిజినెస్ని మీ చేతి డబ్బులతో నడిపిస్తున్నారు తీయలేక ఒక ఆశతో అనుకునే వాళ్ళు కానివ్వచ్చు, మా కెరియర్లో ఎదుగు ఎదుగుల ఎదుగుదల లేదు అనుకునే వాళ్ళు కావచ్చు, వచ్చే శాలరీ మాకు సరిపోవట్లేదు, ప్రతి నెల మళ్ళీ కొత్తగా అప్పు చేయాల్సి వస్తుంది, అడ్జస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది అనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. POVERTY-CANCEL నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. హైఫన్తో సహా నేను ఎలా అయితే మెన్షన్ చేశానో అలాగే ప్రతి స్విచ్ వర్డ్ కూడా రాయాలి. రాసేటప్పుడు గ్రీన్ కలర్ పెన్ యూస్ చేయండి. కెరియర్కి సంబంధించి గ్రీన్ కలర్ పెన్తో టాప్ టు బాటమ్ ఇరవై ఎనిమిది సార్లు మీరు క్యాపిటల్ లెటర్స్లో మాత్రమే రాయాలి. ఒక వర్డ్ తీసుకోండి, ఒక వర్డ్ పైనుంచి కిందకి టాప్ టు బాటమ్ మీరు రాయడం పూర్తయిన తర్వాత ఇంకొక వర్డ్ రాసుకోవచ్చు. అలా చేసే పద్ధతి ఇది. హైఫన్తో సహా మెన్షన్ చేసి రాయాలి స్విచ్ వర్డ్ ఎప్పుడూ కూడా. ఓకే, POVERTY-CANCEL. అలాగే రెడిక్యులస్ చార్మ్. రెడిక్యులస్ చార్మ్ అనేది ఏం చేస్తుందంటే, మీకు బిజినెస్లో ఎవరికైనా ప్రమోషన్స్ ఆగిపోతుంటే కనుక, లేదు మాకు కెరియర్లో ఎలాంటి గ్రోత్ లేదు అనుకునే వాళ్ళకి, బిజినెస్లో ఎలాంటి గ్రోత్ లేదు అనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఫైండ్ డివైన్, మీకు అన్లిమిటెడ్ మనీ ఫ్లోకి ఫైండ్ డివైన్ అనేది యూస్ అవుతుంది. టుగెదర్ ఫైండ్ డివైన్ కౌంట్ అనేది on, together find divine count on. ఈ వర్డ్ వచ్చేసి వచ్చిన డబ్బులు మీరు రైట్ టైంలో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో మీకు డబ్బు అనేది వృధాగా ఖర్చు కాకుండా మీకు హెల్ప్ అవుతుంది అనమాట. సో ఈ నాలుగు వర్డ్స్ కూడా ఎవరైతే నిత్యం ఇరవై ఎనిమిది సార్లు క్యాపిటల్ లెటర్స్లో గ్రీన్ కలర్ పెన్తో రాస్తారో, మీ ప్రయత్నం మీరు చేస్తూ ఈ ప్రాసెస్ కూడా ఎవరైతే చేస్తారో మీకున్న అడ్డంకులన్నీ తొలగిపోయి మీరు బిజినెస్లో మంచిగా రాణించడానికి, అలాగే మీ జాబ్లో కూడా మంచి స్థాయికి మీరు చేరుకోవడానికి, మీకు ఇష్టమైన జాబు మంచి శాలరీతో మీరు ముందుకు లైఫ్లో ముందుకు వెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ రిలేషన్షిప్కి సంబంధించి కూడా సేమ్ ప్రాసెస్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సేమ్ రిలేషన్షిప్కి సంబంధించి మీరు రెడ్ కలర్తో పెన్ రెడ్ కలర్ పెన్తో రాయాలి. ఏం వర్డ్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఆ రకంగా ఫాలో చేయండి. ఈ రిలేషన్షిప్కి సంబంధించిన వర్డ్స్ చూసుకుంటే కనుక, ఎవరైతే మాకు పెళ్ళయింది, ఇద్దరి మధ్యలో అన్యోన్యత లేదు కానీ ఇష్టం ఉంది, ఒకరికి ఇష్టం ఉండి ఇంకొకరికి ఇష్టం లేకపోవడం కానివ్వండి, స్టార్టింగ్లో చూపించిన ప్రేమ ఆప్యాయతలు ఇప్పుడు మిస్ అవ్వటం కానివ్వండి, లేకపోతే మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైంది, అత్తమామలు వేధింపులు కానివ్వండి, వేరే వ్యక్తి ఉన్నారు మీ లైఫ్లో అనుకునే వాళ్ళు కానివ్వండి, లవ్ రిలేషన్షిప్లో ఎవరైనా సరే పెళ్ళికి వెళ్ళ వెళ్దాము అని అనుకున్నారు కానీ అనుకోకుండా మీ పార్ట్నర్లో కొన్ని చేంజెస్ వల్ల అది ముందుకు వెళ్ళట్లేదు, లవ్ రిలేషన్షిప్ కొంచెం ప్రాబ్లంలో ఉంది అనుకునే వాళ్ళు కానివ్వండి, నేను డిస్క్రిప్షన్లో ఫర్ లవ్ అని, ఫర్ మనీ అని, ఫర్ హెల్త్ అని, ఫర్ గుడ్ ఎడ్యుకేషన్ అని అన్నీ మెన్షన్ చేస్తాను. లవ్ కోసం అయితే రెడ్ కలర్ పెన్ యూస్ చేయండి, లేదా పింక్ కలర్ పెన్ యూస్ చేయండి. మనీకి సంబంధించి గ్రీన్ కలర్ పెన్ యూస్ చేయండి. హెల్త్కి సంబంధించి గ్రీన్ కలర్ పెన్ కానివ్వండి, బ్లూ కలర్ పెన్ కానీ యూస్ చేయండి. ఏ స్విచ్ బోర్డ్ రాస్తుంటుంటే కనుక ఆ స్విచ్ బోర్డ్కి సంబంధించిన కలర్స్ ఆయా స్విచ్ బోర్డ్స్ నేను డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయిస్తాను. అలాగే గుర్తుపెట్టుకోండి, మీరు ఏ ప్రాసెస్ చేస్తున్నా, ఏ రకం పెన్నర్తో రాస్తున్నా సరే క్యాపిటల్ లెటర్స్లో మాత్రమే రాయాలి. టాప్ టు బాటమ్ క్యాపిటల్ లెటర్స్లో మాత్రమే రాయాలి. ఖచ్చితంగా ఒక్కొక్క వర్డ్ ఇరవై ఎనిమిది సార్లు రాయాలి. నేను ఏదైతే ఇక్కడ మెన్షన్ చేస్తానో అవి యాజ్ it ఈస్గా రాయాలి. మీరు రాయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క వర్డ్ని నూట తొమ్మిది సార్లు జపం చేయాలి.
ఓకే, మీరు రాయడం పూర్తయిపోయిన తర్వాత ఒక్కొక్క వర్డ్ని నూట తొమ్మిది సార్లు జపం చేయాలి. చాలా క్లియర్గా చెప్పాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఇంకొకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. Thank you so much. Kanya Rasi tarot card predictions చూద్దాము. కన్యారాశికి సంబంధించి మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో అక్కడ కొన్ని కోల్డ్ వార్స్ ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే చాలామంది మీ మీద కక్ష పెట్టుకుని ఇంటెన్షనల్గానే చాలా విషయాల్లో మీరు ఏదో తప్పు చేశారని చెప్పేసి ప్రతి ఒక్కరిలోని మిమ్మల్ని దోషిగా ఉంచడానికి చూడడానికి, అలాగే మీ మీద కొన్ని నెగిటివ్ నెగిటివిటీ క్రియేట్ చేయడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. అసలు మీ జాబ్ అక్కడ ఉంటుందో లేదో అనే హోప్ కూడా ఉండదు ఇంకా మీకు. వాళ్ళు చేసే కుట్రలు కానివ్వండి, వాళ్ళు చేసే ప్రయత్నాలు కానివ్వండి, వాళ్ళు అనే మాటలు కానివ్వండి, మానసికంగా మిమ్మల్ని చాలా డౌన్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మనసు కకావికలం అయిపోయేలాగా చాలామంది బిహేవ్ చేస్తూ ఉంటారు. అలాగే రావాల్సిన ఆపర్చునిటీస్ కానివ్వండి, ఏదైనా సరే ప్రతిదాన్ని అడ్డుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. గట్టిగా చెప్పాలంటే అక్కడ నుంచి ఎలా అయినా సరే మిమ్మల్ని పంపించేయాలి, మీ జాబ్ అనేది మీకు ఉండకూడదు అనే ప్రయత్నాలు చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరితో మాట్లాడినా ఆలోచించి మాట్లాడండి. ఆవేశంలో మాత్రం ఎలాంటి డెసిషన్స్ తీసుకోకండి. కొంతమంది ప్రయత్నపూర్వకంగానే మీ మీద ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఎవరో తెలిసినప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే బిజినెస్లో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎవరైతే బిజినెస్లో మంచి స్థాయికి చేరుకోవాలి అని చెప్పేసి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నారో, మీరు చేసే ప్రమోషన్స్ కావచ్చు, డిజిటల్ మార్కెటింగ్ ని బేస్ చేసుకుని చేసే మీ ప్రమోషన్స్ కానివ్వండి, మీ యాక్టివిటీస్ కానివ్వండి, అందరికీ బాగా రీచ్ అవుతాయి. అండ్ మీరు ఆఫర్ చేసే ఆఫర్స్ ఏవైతే ఉన్నాయో చాలామంది అట్రాక్ట్ అవుతారు. జనాలు అట్రాక్ట్ అవటమే కాకుండా దాన్ని మనీగా ఎలా కన్వర్ట్ చేయాలో కూడా బాగా దాని మీద ఎలాంటి అనౌన్స్మెంట్ చేస్తే మీకు అది బాగా హెల్ప్ అవుతుందనే విషయాల మీద కూడా బాగా కాన్సన్ట్రేట్ చేసి బిజినెస్లో మంచి పొజిషన్కి వెళ్ళడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేసి సక్సెస్ అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ మీరు చేస్తున్న బిజినెస్ ఏదైనప్పటికీ కూడా దానిలో ninety five percent success rate అనేది కనిపిస్తుంది. All the best. ఇకపోతే చేసిన ఇన్వెస్ట్మెంట్స్లో ఎవరైనా రిటర్న్స్ కోసం ఎదురు చూస్తుంటే కనుక ఖచ్చితంగా ఇది రైట్ టైం, మీకు రావాల్సిన రిటర్న్స్ అనేవి అందుతాయి. అలాగే ఎవరికైనా మీరు అప్పుగా కానివ్వండి, అడ్జస్ట్మెంట్గా కానివ్వండి, ఇచ్చిన డబ్బులు రావట్లేదు అని డబ్బు కోసం ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఆకస్మిక ధనలాభం ఉంటుంది. మీరు కొంతమందికి రావాల్సిన డబ్బులు అందుతాయి. అంతేకాకుండా ఎవరు ఎవరైనా సరే నాకు సహాయం చేస్తే బాగుంటుంది అని ధన సహాయం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఆకస్మిక ధనలాభం కూడా ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో జరుగుతుంది. ఎవరో ఒకరు సహాయం చేస్తారు.
ఇకపోతే సొంత ఇంటి నిర్మాణం కానివ్వండి, ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకునే మీ ప్రయత్నాలు కానివ్వండి, రైట్ టైం అని చెప్పచ్చు. ఖచ్చితంగా మంచి ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేస్తారు. అలాగే ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో అందరినీ కలిసి మీ చిన్ననాటి స్నేహితులు కానివ్వండి, బంధువులు కానివ్వండి, మీకు ఇష్టమైన వాళ్ళని కానివ్వండి, కలిసి మీ ఆనందాన్ని కానివ్వండి, మీ లైఫ్లో జరుగుతున్న కొన్ని విషయాలను కానివ్వండి షేర్ చేసుకుని చాలా ఆనందంగా అందరితో టైం స్పెండ్ చేస్తారు. అలాగే ఇంటికి సంబంధించిన విషయాలు చాలా జాగ్రత్తలు తీస్తారు. ఇంటీరియర్ విషయాలు కానివ్వండి, గార్డెనింగ్ కానివ్వండి, హౌస్ రెనోవేషన్ కానివ్వండి, ఆఫీస్ కానివ్వండి, ఏదైనా సరే జాగ్రత్తలు తీసుకుంటారు. ఆరోగ్యం మాత్రం చాలా అవసరం. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. అలాగే జర్నీస్ చేసేటప్పుడు ర్యాష్ డ్రైవింగ్ కాకుండా స్లోగా డ్రైవింగ్ చేయడానికి ప్రయత్నాలు చేయండి. Thank you so much.